జై శ్రీరామ్. అందరికీ నమస్కారములు. మనము దేవాలయములలో రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరేనాం సబ్బకో సమ్మతి హే భగవాన్. ఇది తప్పండి. ఎవరైనా భజన చేసే కళా కళాకారులు కానీ ఈ యొక్క ఈశ్వర అల్లా తేరేనాం సబ్బకో సమ్మతి హే భగవాన్ అనేది కాంగ్రెస్ గాంధీ గారు ఇది పెట్టి ఉన్నారు. నిజమైన పాట ఏమిటంటే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం భద్రగిరీశ్వర సీతారాం జయ జయ రాఘవ రాజారాం. ఇది అసలైన రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అని ఎప్పుడైనా మీరు ఎవరైనా మీ పిల్లలకు కానీ చెప్పండి. సీతారాం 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 జయ సీతారాం. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇది మనం వినేదానికి. కొందరు కాంగ్రెస్ నాయకులు కుమ్మక్కై ఇలాంటి పదాలు వాడినారు. దయచేసి మీ పిల్లలకు కానీ ఇంకా ఎవరికైనా కానీ చెప్పండి. అసలైన రఘుపతి రాఘవ నేర్పించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.